మాజీ టెన్నిస్ స్టార్ sania మీర్జా, ప్రముఖ క్రికెటర్ షోయబ్ మాలిక్ విడాకులు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఈరోజు షోయబ్ మాలిక్ తాను మరో పెళ్లి చేసుకున్నానంటూ సోషల్ మీడియా వేదికగా కూడా ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే sania మీర్జా కానివ్వండి, షోయబ్ మాలిక్ ఇద్దరు కూడా విడాకులు తీసుకున్నటువంటి వార్తలకు బలం చేకూరుతుంది. సో ఒక షోయబ్ మాలిక్ పాకిస్తాన్కు సంబంధించినటువంటి జాతీయుడు కావడము, సో ఎవరైతే sania మీర్జా ఉన్నో sania మీర్జా మన ఇండియాకు చెందినటువంటి మహిళ కావడంతో సో అసలు విడాకుల ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, ఒకవేళ విడాకులు తీసుకోవాలంటే అటు sania మీర్జా కానివ్వండి, షోయబ్ మాలిక్ కానివ్వండి ఎక్కడ అప్లై చేసుకోవాలి, సో దీనికి సంబంధించినటువంటి రూల్స్ ఏమున్నాయి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు హైకోర్టు advocate ఇంద్రగంటి మధు శర్మ గారు. ఒకసారి మాట్లాడదాం. చెప్పండి, ఈరోజు మీరు ఈ విడాకులకు సంబంధించినటువంటి పెళ్లికి సంబంధించినటువంటి న్యూస్ చూసే ఉంటారు. సో యాక్చువల్గా విడాకుల ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అంటే ఒకరు పాకిస్తాన్ జాతీయులు, ఒకరు ఇండియా జాతీయులు కదా, సో ప్రాసెస్ ఎలా ఉంటుంది?
ఇప్పుడు మనం ఈరోజు మార్నింగ్ నుంచి చూస్తూనే ఉన్నాము, sania మీర్జా షోయబ్ మాలిక్ యొక్క విడాకుల వ్యవహారం మళ్ళీ చర్చనీయాంశమైంది, మళ్ళీ తెరపైకి రావడం జరిగింది. అంటే దీనికి కారణం ఏంటంటే షోయబ్ మాలిక్ ఈ సాటర్డేనా ఏమో ఒక పాకిస్తాన్ యాక్ట్రెస్ని, ఇంకొక సనా అనే పాకిస్తాన్ యాక్ట్రెస్ని అక్కడ హీరోయిన్ని పెళ్లి చేసుకుంటానని చెప్పేసి ఏదో అనౌన్స్ చేయడంతో, సో ఇక్కడ మనం ఈ అనౌన్స్మెంట్ వల్ల న్యూస్ ఒకటి స్పెక్యులేట్ అయింది. ఏమని స్పెక్యులేట్ అయింది? So Sania Mirza has given already divorce to the Shoaib. షోయబ్కి already divorce ఇచ్చేశారు sania మీర్జా. సో అందుకని షోయబ్ రెడీ అయ్యారు ఇంకొక మ్యారేజ్కి, షోయబ్ ఇంకో మ్యారేజ్ చేసుకుంటున్నారు ఈ సండే అనేది స్పెక్యులేట్ అయింది. సో ఇప్పుడు విడాకులు ఇచ్చారా లేదా అనేది it's a unauthorised information మనకుంది. But from the various sources, from the various newspapers or the మనం చూస్తున్న వేరియస్ న్యూస్ పేపర్స్లో ఏమి ఇవాళ రాసింది మొత్తం A to Z అంటే, from the nearest and dear of Sania Mirza కూడా కులా ఇచ్చింది, తను కులా ద్వారా she has taken the అని చెప్పేసి చెప్తున్నారు. అంటే it's Sunni లాలో జనరల్లీ తలాక్ అనేది మగవాళ్ళు ఇస్తారు, కులా అనేది ఆడవాళ్ళు ఇస్తారు. అంటే ఇది ఏంటంటే కోర్టు ప్రొసీజర్ ఎస్టాబ్లిష్ చేసి ఉంటుంది కులాలో. సో ఆ ప్రొసీజర్ వైజ్గా మాత్రమే వాళ్ళు ఇవ్వగలుగుతారు. లైక్ మనం రెగ్యులర్ డివర్స్ ఎలా అయితే అప్లై చేస్తామో అలా వాళ్ళు అప్లై చేసుకుంటారు. అయితే ఇంకొక న్యూస్ కూడా స్పెక్యులేట్ అవుతుంది ఏంటంటే, నిన్న మనం ఇది చూస్తున్నప్పటి నుంచి తన పిల్లలు ఎవరైతే ఉన్నారో sania మీర్జా ఒక బాబు ఉన్నారు, వీళ్ళిద్దరికి ఆ బాబును కూడా he is under the care of Sania Mirza only, not going to back to the Shoaib. అంటే షోయబ్ దగ్గరికి వెళ్ళే అవకాశం లేదు, అక్కడికి లేదు. బాబును కూడా sania మీర్జానే చూసుకుంటారు, పెంచుతారు అనేటువంటి న్యూస్ ఒకటి విపరీతంగా ప్రచారం జరుగుతుంది. సో ఈ తరుణంలో చూసుకుంటే ఇక్కడ వచ్చినటువంటి మెయిన్ ఇష్యూ చాలామందికి వచ్చేది ఏంటంటే, ఇద్దరు డిఫరెంట్ నేషనల్స్ కదా, అంటే తనేమో పాకిస్తానీ నేషనల్, తినేమో ఇండియన్ నేషనల్. సో ఈ డివోర్స్ ప్రొసీడింగ్స్ ఎలా ఉంటాయి, ఎలా ఇవ్వచ్చు జనరల్లీ? ఇక్కడ యూజువల్గా మనకు కనబడే లీగాలిటీ ఏంటంటే, ఇద్దరు నేషనల్స్ వేరు వేరు అయి మ్యారేజ్ చేసుకుంటే కనుక who can in which country they can apply for the divorce అనేది ఉంటుంది. అంటే ఇక్కడ ఇంకొక ఆస్పెక్ట్ కూడా చెప్తాను, ఇద్దరు నేషనల్స్ మ్యారేజ్ చేసుకొని వాళ్ళు ఇంకొక కంట్రీలో రిసైడ్ చేస్తూ ఉంటుంటే అప్పుడు ప్రొసీజర్ ఏమిటి అనేది కూడా మూడు రకాలైనటువంటి డౌట్స్ ఇక్కడ వస్తుంటాయి. సో ఇందులో మనం క్లియర్గా అర్థం చేసుకోవాల్సి వచ్చిందంటే, ఇప్పుడు ఇద్దరు నేషనల్స్ పెళ్లి చేసుకుంటే, అంటే ఇద్దరు వేరు వేరు దేశస్తులు పెళ్లి చేసుకుంటే వాళ్ళు ఏ దేశంలో అయినా సరే డివోర్స్కి అప్లై చేసుకోవచ్చు. అక్కడైనా అప్లై చేసుకోవచ్చు, ఇక్కడైనా సరే they can apply for the divorce. And ఇంకొకటి మోర్ ప్రిఫరబుల్లీ ఎక్కడ ఇస్తామంటే మ్యారేజ్ జరిగిన ప్లేస్కి ఎక్కువ మోర్ ప్రిఫరెన్స్ ఇస్తాము. సో అక్కడ చేసుకోవడానికి ఆ వెసులుబాటు కల్పిస్తాము. లేదు వీళ్ళిద్దరు ఇంకొక దేశంలో ఉన్నారు, ఇద్దరు దేశస్తులు పెళ్లి చేసుకొని, అంటే మన ఇండియన్ కల్చర్కి వచ్చేసరికి మీకు చెప్తున్నాను, ఇంకొక దేశంలో పెళ్లి చేసుకొని వీళ్ళు ఇంకొక దేశంలో రిసైడ్ చేస్తున్నప్పుడు ఆ దేశం కూడా వీళ్ళకి డివోర్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో అంటే బేసింగ్ ఆన్ the loss, అక్కడ ఉన్నటువంటి చట్టాలను చూసుకొని కొన్ని కొన్ని చోట్ల ఇవ్వడానికి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు యూఎస్ఏలో ఒక కెనడియన్ ఒక ఆఫ్రికన్ పెళ్లి చేసుకున్నారు అనుకోండి, కెనడియన్కి ఆఫ్రికన్కి మధ్య డిస్ప్యూట్ వస్తే యుఎస్ కూడా ఇవ్వచ్చు డివోర్స్, యూఎస్లో కూడా అలా ఇవ్వచ్చు. మన దగ్గర కూడా అలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి. కాకపోతే వాళ్ళు సర్టెన్ పీరియడ్ ఇండియాలో ఉండి పిఆర్ లాంటి వాళ్ళు తీసుకున్నారా లేదా, పర్మనెంట్ రెసిడెన్స్లో ఉన్నారా లేదా, కొన్ని పారామీటర్స్ మనం కన్సిడర్ చేసుకుంటాం. అలాంటి పారామీటర్స్ కన్సిడర్ చేసుకున్న తర్వాతే మనం అలాంటి వాటిని అలో చేస్తాం. సో ఈ కేసులో ముఖ్యంగా గమనించాల్సింది అంటే వీళ్ళిద్దరూ డిఫరెంట్ నేషన్స్ అయినా కానీ దీన్ని అంటే ఇప్పుడు చూస్తున్న నాకు ఈ సోర్స్ ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఆవిడ కులా ఇచ్చారంటున్నారు కాబట్టి, బట్ మనం ఇది divorce was granted through Indian courts అనేది ఎక్కడ ఎస్టాబ్లిష్ అవ్వలేదు.
అవును
సో ఇంత పెద్ద సెలబ్రిటీ ఒకవేళ ఇండియన్ కోర్ట్స్లో వెళ్ళి డివోర్స్ తీసుకునే సిస్టమ్ ఉంటే ఇప్పటికీ మీడియా చాలా సృష్టించేది, వచ్చేసేది కూడా.
అవును
సో ఆల్మోస్ట్ ఇది పాకిస్తాన్లో అయిందేమో అని చెప్పేసి ఒక చిన్న అనుమానం. ఇవన్నీ ఇప్పుడు వచ్చేది మాత్రం ఇన్ఫర్మేషన్ ఏదున్నా సరే మనకి ఇప్పటి వరకు ఉన్నది it's a clear case of unauthorized information only, there is no authorized information regarding this. But ఆయన అంత డేర్గా, అంటే హీజ్ ఎ సెలబ్రిటీ, ఆ స్టేటస్లో ఉండి ఆ లెవెల్లో ఉండి వైఫ్ని డిజర్ట్ చేసి then is preparing for the ఇంకొక మ్యారేజ్, అంటే వాళ్ళకి డిస్ప్యూట్స్ ఎందుకు వచ్చాయి అనేది మనకు తెలియదు పూర్తిగా. బట్ స్పెక్యులేట్ అవుతున్న న్యూస్ ఏంటంటే Shoaib is with the other women, ఇంకొక వేరే వాళ్ళతో ఉంటున్నాడు, వేరే ఆడవాళ్ళతో ఉంటున్నాడు అన్న ఒక్క న్యూస్ వల్లే sania మీర్జా తీసుకున్నారు అనే వార్త మనకి స్పెక్యులేట్ అవుతుంది. సో యాక్చువల్లీ ట్రూత్ అనేది మనకు తెలియదు, అది it has to be come out. అది sania మీర్జా కానీ షోయబ్ మాలిక్ కానీ మాట్లాడితేనే తెలుస్తుంది, లేకపోతే మనకు తెలియదు. సో ఇంకొకటి ఏంటంటే ఇది వాళ్ళ పర్సనల్ లైఫ్. యూజువల్లీ సెలబ్రిటీస్ అయినంత మాత్రాన వాళ్ళకి పర్సనల్ లైఫ్ ఉండకూడదని ఏం లేదు, ఇది వాళ్ళ పర్సనల్ లైఫ్. సో దాన్ని మనం కూడా ఎక్కువ క్వశ్చన్ చేసినా వాళ్ళకి కొంత డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి పర్సనల్ లైఫ్ని ఎక్కువ తొంగి చూడకుండా, సో హ్యాపెండ్ is happened, అయిపోయింది, వాళ్ళిద్దరి మధ్య డిఫరెన్సెస్ వచ్చాయి, గ్యాప్స్ వచ్చాయి. ఇంకొక పెళ్లి చేసుకున్నాడంటే it's a presumption, అంటే మనం అనుకోవచ్చు ఆల్మోస్ట్ డివోర్స్ అయిపోయింది అని చెప్పేసి అనుకోవచ్చు. ఒకవేళ ఇన్ కేస్ అవ్వకపోయినా to full stop their relation ఆయన ఇంకొక మ్యారేజ్ చేసుకుంటున్నారేమో.
ఓకే, అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు sania మీర్జా ఖులా ద్వారా విడాకులు ఇచ్చేటువంటి అవకాశం ఉందంట. సో అదే సమయంలో షోయబ్ మాలిక్ తలాక్ ద్వారా విడాకులు ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉందా?
ఇవ్వచ్చు, వాళ్ళ వాళ్ళ ప్రొసీజర్ని ఫాలో అయ్యి ఇవ్వచ్చు. ఇది సున్నీ లా ప్రకారం అయితే కనుక వీళ్ళు ఇలా కులా ఇవ్వచ్చు. తను హీజ్ అ పాకిస్తానీ సిటిజన్ కాబట్టి he can follow the Pakistan laws late on to them. ఏవైతే పాకిస్తాన్ లాస్ వాళ్ళకు ఉన్నాయో అప్లికేబుల్ చేసుకొని తనకు కూడా డివోర్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే on the ground of what he is approaching the court, అంటే ఇందులో ఈ అంటే త్రూ the media speculation మనకు వచ్చే న్యూస్ నుంచి చూస్తే ఎక్కువ ఈ రిలేషన్లో డిస్టర్బ్ అయింది sania మీర్జాగానే మనకు కనపడ్డారు.
ఓకే.
ఈ రిలేషన్లో ఎక్కువ డిస్టర్బ్ అయింది మాత్రం sania మీర్జాగానే కనపడ్డారు. సో మ్యాక్సిమం ఇక్కడ అప్రోచ్ అయింది కూడా మనకి sania మీర్జాలానే తెలుస్తుంది. అంటే but not the authenticated source ఏంటి అనేది లేదు, వాళ్ళు చెప్పింది మనకేం తెలియదు కదా ఆనెస్ట్లీ. సో దీన్ని మనము హైలైట్ చేయడం కూడా ఎక్కువ వాళ్ళ పర్సనల్ లైఫ్లోకి మనం వెళ్ళినట్టు ఉంటుంది. అదేవిధంగా తను ఒకవేళ పాకిస్తాన్లో డివోర్స్ తీసుకోవాలని షోయబ్ అనుకుని అగ్రి అయి ఉంటే కనుక ఇది పాకిస్తాన్లోనే క్లోజ్ చేసుకోవచ్చు వాళ్ళు కూడా.
ఓకే. సో అంటే ఈ కులాకు కానివ్వండి, తలాకు సంబంధించి మన ఇండియాకు పాకిస్తాన్కు ఒకటే రకమైనటువంటి చట్టాలు ఉన్నాయా, ఎట్లా?
అంటే దాన్ని మనం అష్యూరెన్స్ ఇవ్వలేమండి. ఎందుకంటే సో ముస్లిం ప్రొసీజరు కొంచెము బాగా ఆర్థోడాక్సికల్గా ఉంటుంది పాకిస్తాన్లో. ఎస్, మన దగ్గర అంత ఆర్థోడాక్స్ ఉన్నా పాకిస్తాన్లో ఇంకా వాళ్ళు కంప్లీట్గా ఫాలో అవుతారు. సర్టన్ టైమ్స్ ఏంటంటే కొంచెం వాళ్ళకి తాలిబాన్ లాస్ కూడా మిక్స్ అయ్యే అవకాశం ఉంటుంది. సో స్ట్రిక్ట్ లాస్ అనేది వాళ్ళకి క్లియర్గా తీసుకుంటారు. సో ముస్లిం ఉమెన్ అక్కడ డెప్రైవల్ ఆఫ్ their రైట్సా కాదా అనేది కూడా it's a questionable mark అండి. సో ఇక్కడ డెప్రైవల్ ఆఫ్ రైట్ మన ఇండియాలో చాలా ఉండదండి అసలు. అంటే a women has the freedom in this country. వాళ్ళకి క్లియర్ కట్గా చెప్పాలి అంటే చాలా ఫ్రీడమ్ ఉంది మనకి ఉమెన్కి. కంపారిటివ్లీ పాకిస్తాన్కి పోల్చుకుంటే ఇండియన్ ఉమెన్కి చాలా ఫ్రీడమ్ ఉంది. అంటే if the spouse harasses to them, so ఏదైనా వాళ్ళ భర్త కానీ భార్య కానీ వాళ్ళని వేధిస్తున్నారు అనుకుంటే not only to the వాళ్ళ రిలీజియస్ పెద్దలతోటి కాకుండా, అంటే వాళ్ళ కుల పెద్దలతోటే కాకుండా ఇక్కడ ఉమెన్కి కోర్టును అప్రోచ్ అయ్యే అవకాశం ఫస్ట్ నుంచే ఉంటుంది, చాలా స్ట్రింజెంట్గా ఉంటుంది.
ఓకే.
But Pakistan situation is a little bit tough అండి. ఎందుకంటే అక్కడ ఉమెన్కి కొంచెం అబ్సల్యూట్లీ ఫ్రీడమ్ తక్కువే, మనంత ఫ్రీడమ్ వాళ్ళు ఇవ్వరు అక్కడ ఉమెన్కి. సో వాళ్ళు మ్యాక్సిమం ఏదైనా ఇంటి వాళ్ళ ఆడవాళ్ళు ఇల్లు దాటకూడదు అనే తత్వంలో వాళ్ళు ఉంటారు. అంటే ఇది ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఈ after the marriage of the Sania Mirza only మనం ఒకటి ఫైండ్ అవుట్ చేసిందంటే, మ్యారేజ్ అయిపోయి sania మీర్జా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా పాకిస్తాన్లో అంత గ్రాండ్గా తనని రిసీవ్ చేసుకోలేదు అనేది అప్పుడు ఒక న్యూస్ స్పెక్యులేషన్ అయింది.
ఓకే.
మీకు గుర్తే ఉండి ఉంటుంది అన్నమాట. స్పెక్యులేషన్ అయింది. తన రిసెప్షన్ కూడా అక్కడ పాకిస్తాన్ గవర్నమెంట్ ఎంకరేజ్ చేయలేదు, ఇండియన్ టెన్నిస్ ఉమెన్ చేసుకున్నందుకు పవర్ ఆఫ్ చేశారు రిసెప్షన్ అప్పుడు. చాలా చాలా న్యూస్ స్పెక్యులేషన్ అయింది. సో ఇక్కడ మనకి ఇక్కడ ఇచ్చినటువంటి ఫ్రీడమ్ని అక్కడ ఉమెన్కి 100% ఉండకపోవచ్చండి.
ఓకే. అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు కులా ద్వారా విడాకులు తీసుకుంది అనేటువంటి మీడియా రిపోర్ట్స్ ప్రకారం మీరు చెప్తూ ఉన్నారు. సో కులా ద్వారా తీసుకుంటే కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం లేదా? ఆ ప్రాసెస్ ఏమైనా ఎట్లా ఉంటుంది?
ఉంటుందండి. అంటే ఒకవేళ ఇది కులా ద్వారా తీసుకున్న వాళ్ళు కోర్టును అప్రోచ్ అవ్వాల్సి ఉంటుంది, వాళ్ళు వెళ్ళాల్సి కూడా ఉంటుంది ఒకటి రెండు సార్లు. అయితే రీకన్సిలియేషన్ పీరియడ్ వీళ్ళకు ఉంటుంది. ఆ రీకన్సిలియేషన్ పీరియడ్లో కనుక ఇద్దరు స్పౌజెస్ కరెక్ట్గా రాకపోతే కనుక అప్పుడు అవుతుంది. లేదంటే వాళ్ళు they can give the power of attorney to somebody else to appear on behalf of them, అది ఇచ్చేసి ఇవ్వచ్చు. కొంచెం పర్సనల్ లాస్కి వచ్చేసరికి ఇచ్చేయడం ఉంటుంది. బట్ మనం చూసుకున్నది అయితే కనుక తిను పాకిస్తాన్ వెళ్ళిన సోర్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. సో తినే ఇచ్చేసి నేను ఉండట్లేదు అని చెప్పేసి డివైడ్ అయిపోయినా, సో వాళ్ళు ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేసేలాగా వాళ్ళు డెసిషన్ కూడా తీసుకొని ఉండొచ్చు ఇందులో.
ఓకే, అంటే ఆల్రెడీ shoaib malik మ్యారేజ్ చేసుకున్నాడు కాబట్టి సో డివర్స్ అయిపోయిందని చాలామంది కూడా భావిస్తూ ఉన్నారు. సో యాక్చువల్గా సున్నీకి సంబంధించినటువంటి షియాలకు సంబంధించినటువంటి లాస్ ప్రకారం సో ఎంతమందిని పెళ్లి చేసుకునేటువంటి అవకాశం ఉంది? ఇలా డివర్స్ తీసుకున్నా తీసుకోకుండా పెళ్లి చేసుకోవచ్చు?
అంటే ఇప్పుడు వాళ్ళు ఆల్మోస్ట్ ఒక 4 మెంబర్స్ వరకు చేసుకోవడానికి they are permitted అండి. అది ఆబ్వియస్లీ వాళ్ళకు ఉన్నది, అది మనం దాన్ని ఏమీ విషయం చేయలేము. అది వాళ్ళకి స్టాచ్యుటరీ రైట్ కూడా ఉంది. బట్ పాకిస్తాన్ ఆస్పెక్ట్ వచ్చేసరికి it's different thing. So ఇప్పుడు తను ఒకవేళ ఇన్ కేస్ నిజంగానే డివోర్స్ ఇవ్వకుండా మ్యారేజ్ చేసుకున్నట్లు అయితే కనుక దీనికి కూడా అబ్సల్యూట్ రైట్ ఉంటుంది. అంటే ఆల్రెడీ ఉన్న వైఫ్ పర్మిషన్ is necessary వాళ్ళకి.
ఓకే,
సెకండ్ వైఫ్ ఇప్పుడు sania Mirza కూడా ఇది థర్డ్ మ్యారేజ్ షోయబ్ గారికి, నేను నిన్న న్యూస్లో చూసిన దాని ప్రకారం థర్డ్ మ్యారేజ్, తను కూడా తిన్న యాక్సెప్టెన్స్ తీసుకోవాల్సి వస్తుంది. సో అలా అయితేనే తప్ప నథింగ్ ఎల్స్, అంతకన్నా వాళ్ళు చేయడానికి అవకాశం ఉండదు. మ్యారేజ్కి వెళ్ళడానికి యాక్సెప్టెన్స్ లేకుండా ఒకవేళ మ్యారేజ్ వాళ్ళది ఎగ్జిస్టెన్స్లో ఉంటే, shoaib malik sania Mirza గారి మ్యారేజ్ ఎగ్జిస్టెన్స్లో ఉండి తన కన్సెంట్ లేకుండా కనుక మ్యారేజ్ చేసుకోవడానికి that cannot be valid. So already break అయిపోయారు వాళ్ళు, ఎవరి ద్వారా వాళ్ళు చూసుకుందాం అనుకొని ఉంటే మ్యారేజ్ చేసుకుంటే కనుక ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తున్నట్టే ఇంకా ఆల్మోస్ట్. సో ఇంకా వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు is a socially well established families కాబట్టి గ్రడ్జ్ అయ్యి లేదు మేము అనవసరంగా బయటికి ఎక్స్పోజ్ అవ్వడము లేదా బయటికి వేరే విధంగా వెళ్తుంది, negative remarks may go out అని చెప్పేసి కూడా వాళ్ళు సైలెంట్గా ఆగి ఉండొచ్చు. So as a celebrity status ఉన్నప్పుడు కొన్ని పారామీటర్స్లో వాళ్ళు వాళ్ళ పర్సనల్ లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకుంటూ దెబ్బతినకుండా చూసుకుంటారు కదా. యా.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే మీడియాలో వస్తున్నటువంటి కథనాల ప్రకారం అయితే sania మీర్జా సున్నీ చట్టాల ప్రకారం ఉన్నటువంటి ఖులా అనేటువంటి ద్వారా ఆమె విడాకులు తీసుకున్నటువంటి విషయాన్ని మధు గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇంకా వేరే వేరే జాతీయానికి సంబంధించినటువంటి, అంటే ఒకరు వేరే దేశస్తులు, మహిళ కానివ్వండి పురుషుడు కానివ్వండి, వేరే వేరే దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు పెళ్లి చేసుకున్నప్పుడు సో వాళ్ళు ఎక్కడైనా విడాకులు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎక్కువగా వాళ్ళు ఎక్కడైతే పెళ్లి చేసుకున్నారో అక్కడే విడాకులు తీసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయనేటువంటి అభిప్రాయాన్ని కూడా మధు గారు అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ తిరుపతితో శ్రవణ్, abn Andhra Jyothi, Hyderabad.